నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో చూపిస్తా, చూపించినాక మాట్లాడుకుందాం.
तानि तानि प्रदर्शन्ति ప్రదక్షిణ పదే ఈశనాథ విద్మహే మాతా పుత్రాయ ధీమహి తన్నో జీసస్ ప్రచోదయాత్. మహాయజ్ఞ మహానైవేద్యం సమర్పయామి.
చూసారు కదా, ఏంది సామి విగ్రహారాధన పాపం, విగ్రహారాధన అనేది తప్పు, అసలు విగ్రహారాధనే లేదు అని మాట్లాడి ఈరోజు
నాథ విద్మహే మాతా పుత్రాయ ధీమహి తన్నో జీసస్ ప్రచోదయాత్. మహాయజ్ఞ మహానైవేద్యం సమర్పయామి.
మేరీ మహాశక్తి మహాదేవి అట. దేవుడా, ఇంత మాత్రానికి మతం మారడం ఏంది స్వామి? గివే పూజలు కదా మా టెంపుల్లో కూడా చేసేది, మేము దేవుళ్ళకు కూడా చేసేది. గిదేం దాష్టికం? హారతులు, ఆలయాలు, అష్టోత్తరాలు, శతనామాలు, ధ్వజస్తంభాలు, పొర్లుదండాలు గిన్ని చేసుకుంటూ పొద్దున్న లేస్తే సనాతన ధర్మం మీద ఏడుస్తారేంది? హా, సనాతన ధర్మం మీద ఏడ్చే మీరు రోజు రోజుకు సనాతన ధర్మాన్ని ఆచరించే విధంగా తయారవుతుండ్రు. అర్థమవుతుందా? సనాతన ధర్మం లేకపోతే మీ మతాన్ని కూడా కాపాడుకోలేమనే విషయం మీకు అర్థమైపోయింది. అందుకే ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి నానా కష్టాలు పడుతున్నారు. అదే క్రైస్తవంలో మేరీకి అష్టోత్తరాలట, శతనామాలట, హారతులట. విచిత్రంగా లేదు? ఇంత దానికోసం మతం మారుతున్న మూర్ఖుల్ని ఏమనాలో నాకైతే తెలియదు, కానీ మీరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది, కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.